భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సోదర సోదరీమణులు. నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. నా దేశమును కాపాడుటకై సర్వదా నేను కృషి చేయుదును. భారత్ మాతాకి జై.
చాపరా చాపు, ఏ చాపరా. రోజు ఆలస్యంగా వస్తావా? పెద్ద మహారాజా, రాత్రి నగర సందర్శనానికి వెళ్తున్నావా? స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రాదు లేటు?
కొట్టకండి మాస్టారు.
వాడెవర్రా? రే నువ్వు లేవరా. వాడు నీకంటే 2 ఏళ్ళు చిన్నోడేగా. 2 ఏళ్ళు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు? వాడు చదువుల్లో ఫస్ట్, ఆటల్లో ఫస్ట్, అన్నిట్లోనూ ఫస్ట్ రా. వాడు సంకరాకితే నీకు బుద్ధి రాదురా. వెదవన్నారు వెదవా. మోకాళ్ళ మీద కూర్చో, కూర్చోరా. మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు. ఆ చూపేట్రా, గుడ్లు పీకేస్తా వేధవా. రే శంకరం, నువ్వు చదవరా.
ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను. మనసు విరుగనేని మరిచేర్చరాదయ్యా.
వేమన శతకం, భాస్కర శతకం పుస్తకాలు ఎక్కడే పెట్టాను, ఏమయ్యాయి?
అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్ళాడు. ఆడంత తొందరగా తిరిగిపడగా పరమ సోమరిపోతు. నువ్వు వచ్చేవారా? ఎరా బడి వదిలేశారా? ఒరే వాడిని గెలికేకరా, ఇప్పుడే సర్ది పెట్టాను.
బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న, అదే వెతుకుతున్నాను.
ఏయ్, కథల పుస్తకాలు మానేసి అసలు పాఠాలు చదువు, లేదంటే చదువు సంకనాకిపోతుంది.
ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా. ఇక్కడున్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు.
సుబ్బుగాడు నా మీద సిరా పోసాడ్రా, నా కాని చిక్కాలి చచ్చాడంతే.
ఏయ్ రారా బండెక్కు.
నాకింటికి దారి తెలుసు.
నాన్న, బళ్ళో తెలుగు మాస్టర్ కొట్టారు, అందుకే సిరాగ్గా ఉన్నాడు.
నీకేమైనా తిక్కారా? పిలిచింది మీ నాన్నే కదా, వెళ్ళొచ్చు కదా.
ఆయన మా నాన్న కాదు.
వనదగు నెవ్వరు చెప్పినా వినినంతనే వినదగు నెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడకు వవరింపదగు.
వినదగునెవ్వరు. ఏయ్ వివరింపదగున్. ముందు నువ్వు తప్పు లేకుండా రాయ్.
వెధవనరు వెధవ, ఏమిట్రా ఈ మార్కులు? 12, 6, 8, 0. చిన్నాన్ని చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడో.
వాడికి చెప్పించడానికి వాళ్ళ నాన్నన్నాడు, నాకెవరున్నారు?
విన్నారా వీడేమంటున్నాడో విన్నారా? నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి, వీడేమైపోయినా పర్వాలేదా?
ఏంటి నువ్వు నా కొడుకు నీ కొడుకుని విడదీసి మాట్లాడుతున్నావు? ఆడు నన్ను చూడగానే కారాలు మిరియాలు నూరుతూ మండిపడుతున్నాడు.
తప్పు చేశాను, తప్పు చేశానయ్యా. అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు, అదే నేను చేసిన తప్పు.
వినదగు నవ్వరు చెప్పినా విననంతనే వేగపడకు.
పెద్దాన్ని తలుచుకుంటేనే కష్టంగా ఉంది. వాడి నాన్న పొద్దుగోకులు తాగి కొట్లాట్లకు వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పాయుష్తో పైకి పోయాడు. వీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే వాడు దారికొస్తాడంటారా?
ఎందుకే అనవసరంగా ఆడి గురించి దిగులు పడతావు? వాడు నా పెద్ద కొడుకే, వదిలేయను. నేనున్నాను కదా.
నాన్న, ఇవాళ బడిలో నన్ను మాస్టర్ కొట్టారు. ఇంట్లో అమ్మ కూడా కొట్టింది. ఎవ్వరికీ నా మీద ప్రేమ లేదు. నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదా నాన్న? ఎందుకు నన్ను వదిలి వెళ్ళావు నాన్న? అందరూ నన్ను తిడుతున్నారు, అవమానంగా ఉంది నాన్న. చచ్చిపోదాం అనిపిస్తోంది.
రే చిన్న, ఆచి చూసి బాగా ఆడాలరా.
కబడ్డీ
గెలిచిన టీంని విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదుగా కప్పిస్తారట.
సార్, ఇప్పుడే చెప్తున్నా, మన టీమే గెలుస్తుంది.
అవునరా, మిమ్మల్ని అడ్డం పెట్టుకునే నేను విశాఖపట్నం చూడాలి.
అటువైపు రా, అటువైపు రా. వైజాగ్ లో చలిగా ఉంటుందా?
పెద్ద చలే ఉండదురా. ఎవరన్నారు?
నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదుగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో వస్తుందా నానా?
ఖచ్చితంగా అన్ని పేపర్లోనూ వస్తుంది.
కప్పు బళ్ళోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా?
మన బళ్ళోనూ ఉంటుంది. అందరూ కలిసి గెలిచేదేగా.
నానా మరి
ఏయ్, ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది. కప్పు గెలిచినప్పుడు చూద్దాం, వచ్చి పడుకో. ఒరేయ్, చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టుకో. వెళ్ళరా, మీరు ఊరుకోండి. ఏయ్, చెప్పేది నీకే, వెళ్ళమని చెప్తున్నానా?
వాడిని ఎందుకు లేపుతా? నేను వెళ్ళి తీసుకొచ్చేవాడిని కదా.
మీరు ఊరుకోండి, అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు.
ఏరా, వీడు పొట్టి బుడంకాయే కదా, ఈజీగా గెలవచ్చని తప్పుడు లెక్కలేకు. పొట్టోడైనా గట్టోడే, కానీ నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు. కుడి భుజానికి కాస్త కింద, సరిగ్గా ఈ చోటు. ఇదివరకు ఎముకరిగితే ప్లేటు పట్టి కొట్టారు. అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో, నొప్పి తట్టుకోలేకపోతాడు, వాడి పని అయిపోతుంది.
ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు?
నీ సెల్లిని నా కట్టబెడతావని. పోరా, విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు.
కబడ్డీ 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 కబడ్డీ.
రేయ్ రేయ్, ఏడవకరా, నువ్వు గెలుస్తావరా. ఈ మ్యాచ్ కాకపోతే ఇంకో మ్యాచ్. నువ్వు గెలుస్తావరా, ఏడవకు.
ఒరేయ్, మేం పెళ్లికెళ్ళొస్తాం. అన్నం వండి పెట్టాను, ఇద్దరు పెట్టుకొని తినండి. ఇల్లు వదిలిపెట్టి బయట ఎక్కడా తిరక్కండి, ఇక్కడే ఆడుకోండి.
రే, సాయంత్రంలోగా వచ్చేస్తాం. నువ్వురా లక్ష్మి. అమ్మా, మన పైడిరాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చేస్తాం.
బాబు, నువ్వు వచ్చేటప్పుడు తమలపాకులు వక్కలు
అమ్మా కొడుకులు ఉమ్మి ఉమ్మి ఊరే ఎర్రబడిపోయింది.
అవును, నువ్వు కొనిస్తేగా మేము ఉమ్మడానికి.
రేయ్, నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే, దానికి కారణం ఇంకెవరో కాదు, మీ అన్నయ్యే.
కుడి భుజానికి కాస్త కింద, సరిగ్గా ఈ చోటు. ఇదివరకు ఎముకరిగితే ప్లేటు పట్టి కొట్టారు. అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో.
నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు. జాగ్రత్తగా ఉండరోయ్.
ఏయ్ తీ, వచ్చాననుకో మొహం పగిలిపోద్ది ఏమనుకున్నావు? తీరా.
నేను ఏడిస్తే నీకు అంత సంతోషమారా? ఇప్పుడు నిన్నెలా ఏడిపిస్తానో చూడు.
రే, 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 వద్దురా, నా దగ్గర ఉన్నది మా నాన్నది ఒకటే ఫోటోరా. రే వద్దురా, కాల్చొద్దురా. రే వద్దురా, ప్లీజ్ రా. రే వద్దురా, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం రా, వేరే ఫోటో లేదురా.
ఏడవరా, బాగా ఏడు. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది.
నువ్వేం చెప్పినా చేస్తానురా, కాల్చొద్దురా. వద్దురా వద్దురా వద్దురా, కాల్చొద్దురా. నిన్ను చంపకుండా వదలండ్రా. నాన్న, నాన్న, నాన్న.
రేయ్, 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 నన్ను వదలకురా, రేయ్, వదలకురా, నాకు ఈత రాదురా, రేయ్, వద, అమ్మా! కాపాడరా, కాపాడరా, రేయ్, కాపాడరా!